Good morning all of you. Welcome to AnjanTV1News.
భారీ ఘనంగా వడ్డే ఓబన్న జయంతి కార్యక్రమము. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం గుడిబండ మండల కేంద్రం నందు వడ్డెర కులస్తుల నాయకుల ఆధ్వర్యంలో ప్రజల సమక్షంలో భారీ ఘనంగా వడ్డే ఓబన్న 219వ జయంతి కార్యక్రమము నిర్వహించడం జరిగింది. ఈ నేపథ్యంలో వడ్డెర కులస్తులు, నాయకులు, అధికారులు వడ్డే ఓబన్న గురించి, అతని త్యాగం గురించి, దేశం కోసం చేసిన సేవల గురించి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ కరుణాకర్ గౌడ్, మీడియా ప్రతినిధులు, మండల మైనార్టీ అధ్యక్షులు షబ్బీర్, మండల ఎస్సీ సెల్ అధ్యక్షులు శ్రీరామప్ప, సీనియర్ జర్నలిస్ట్ బి నాగరాజ్, మాజీ సర్పంచ్ మంజునాథ్, ఎంపీటీసీ వనజ శశిధర్, వడ్డెర్ల సంఘం నాయకులు భీమరాజ్, శ్రీనివాసులు, వెంకటేష్, శివన్న, మండల జనసేన అధ్యక్షులు మంజునాథ్, హనుమంతరాయప్ప, గంగప్ప, రామంజనేయులు, అంజమ్మ, జ్యోతి, లక్ష్మమ్మ, మసియమ్మ, వడ్డెర కులస్తులు మరియు మండల ప్రాంత ప్రజలు పాల్గొన్నారు.
వడ్డెర్ల ఐక్యత! వడ్డెర్ల ఐక్యత! వడ్డెర్ల ఐక్యత! జై వడ్డెర! జై వడ్డెర! జై వడ్డెర! మన వడ్డెర ఓబన్న 219వ జయంతి. వడ్డెర ఓబన్న 1807 సంవత్సరంలో మన కర్నూలు గ్రామంలో జన్మించాడు. ఇతను 2019 సంవత్సరం ముందుట జన్మించిన ఇతను ఇప్పటికీ మన వడ్డెర ముద్దుబిడ్డ, మన ఆత్మ బంధువు, మన వడ్డెర ఓబన్న గారి జయంతిని ఈ రోజు గుడిబండ గ్రామంలో బస్టాండ్ ప్రధాన మార్గంలో చేయించుకోవడానికి మన గుడిబండలో ఉన్నటువంటి మరియు గుడిబండ పక్కన పూగినపల్లెం, పిఎన్ పాళ్యం, తిమ్మలాపురం, ಹಿರೇతుర్పి, సింగేపల్లి, మందలపల్లి, వడ్డెట్టి గ్రామం, ఈ అన్ని గ్రామాల నుంచి తరలి వచ్చిన మన వడ్డెర బంధువులు ప్రతి ఒక్కరికి వడ్డెర ఓబన్న జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరియు ఈ వడ్డెర ఓబన్న జయంతిని మనం ఘనంగా నిర్వహించాలని మొట్టమొదటిగా మన తిమ్మలాపురం భీమరాజ్ సార్ గారు దీని యొక్క సార్ అధ్యక్షతన ప్రతి ఒక్కరూ ఈ ప్రోగ్రాం చేస్తున్నాం. మొదట ఈ సారు నెక్స్ట్ నిర్వహించే జరగబోయే కార్యక్రమాన్ని ఉద్దేశించి మన తిమ్మలాపురం భీమరాజ్ సార్ గారు, మరియు సింగేపల్లి నాగరాజన్న, మరియు మన సర్పంచ్ గారు కరుణాకర్ గారు వచ్చారు, మరియు మన ఎంపీటీసీ గారు గారు వచ్చారు, మన ఎక్స్ ఎంపీపీ, ఎక్స్ సర్పంచ్ మన మంజప్పన్న, జోన్కొండ మంజప్పన్న గారు వచ్చారు, మన ఈనాడు షబ్బీర్ అన్న, సీనియర్ రిపోర్టర్ ఈనాడు షబ్బీర్ అన్న గారు వచ్చారు.
ఈ యొక్క ప్రోగ్రాం గురించి మా బంధువులు మన భీమరాజు గారు మాట్లాడాలని కోరుతున్నాం.
ప్రతి ఒక్కరికి, కుల బాంధవులకు ప్రతి ఒక్కరికి నమస్కారం తెలియజేస్తున్నాను. మనము వడ్డెర ఓబన్న జయంతిని ప్రతి సంవత్సరము ఎంతో విధంగా ప్రతి మండల కేంద్రంలోనూ జరుపుకుంటున్నాము. ప్రతి సంవత్సరం మేము పోయి మడకశిరలో జరుపుకునేవాళ్ళము. ఈసారి మనము మా కుల బాంధవుల తరఫున నిన్నటి నుంచి ఫోన్ చేస్తే అందరూ మంజో సారి పెద్ద ఎత్తున తరలి వచ్చినందుకు వాళ్ళకందరికీ ధన్యవాదాలు తెలుపుతూ
ಎಲ್ಲಮ್ಮ వీడియో తీసిన.
216వ జయంతి, 19వ జయంతి కార్యక్రమం. వడ్డెర ఓబన్న మొదటి తరం స్వాతంత్ర సమరయోధుడు. ఆనాడు బ్రిటిష్ వాడు రైతులను ఇబ్బంది పెడతా ఉంటే మన ఉయ్యాలవాడ నరసింహారెడ్డికి ముఖ్య అనుచరుడు వడ్డే ఓబన్న. ఆనాడు సర్వ సైన్యాధ్యక్షుడిగా పనిచేసినారు. కండలు తిరిగిన యోధుడు, అదేవిధంగా రేనాటి వీరుడు మన వడ్డే ఓబన్న. ఆనాడు రైతులకు అండగా నిలబడి ఆయన సైన్యానికి అధ్యక్షగా వహించి ఎన్నో పోరాటాలు బ్రిటిష్ వాళ్ళ మీద చేసినారు. ఈ 2-3 సంవత్సరాల క్రితము మనము ఈ ఓబన్న మన ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతే చంద్రబాబు గారు ఒక జీవో ఇచ్చినారు. జీవో ఇచ్చి ప్రభుత్వం అధికారికంగా ఈ జయంతి చేస్తా ఉంది.
ಸ್ವಲ್ಪ ಹಿಂದಕ್ಕೆ ಬರ್ಕಳ್ರಿ.
అదేవిధంగా ఈ రోజు కూడా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల కలెక్టర్ ఆఫీసులో చేస్తా ఉన్నారు జయంతి ఉత్సవాలు. ఎస్పీ ఆఫీసులో చేస్తా ఉన్నారు. ప్రభుత్వం గుర్తించిన తర్వాత దీన్ని గుర్తించి మొత్తం ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి సచివాలయంలో కూడా ఈరోజు అది ఇది అధికారికంగా చేస్తా ఉన్నారు. ఈ కార్యక్రమానికి మన ఎంపీటీసీ దిగిధరణ గారు, మన సర్పంచ్ కరుణాకర్ గౌడ అన్న గారు కావచ్చు, మన షబ్బీర్ అన్న గారు, ఎక్స్ సర్పంచ్ మంజునాథ్ అన్న గారు అందరూ వచ్చినారు. అదేవిధంగా మన వడ్డెర కులబంధులు అందరూ కూడా వచ్చి దీన్ని విజయవంతం చేసిన వాళ్ళకి ధన్యవాదాలు చేస్తూ.
Thank you. మన నాన్న సార్ చాలా ప్రోగ్రాం గురించి బాగా వివరించారు. మరలా మన కూగినపాలెం నుంచి మన వెంకటేశన్న గారు ఈ కార్యక్రమం ఉద్దేశించి మాట్లాడాలని కోరుతున్నాం.
ఈరోజు వడ్డే ఓబన్న 219 జయంతి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి సర్పంచ్ కరుణాకరణ గారు, ఎంపీపీ శశి అన్న గారు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా రేనాటి వీరుడు వడ్డే ఓబన్న స్వతంత్ర కోసం పోరాడి ప్రాణాలు వడ్డీ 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 ప్రాణాలు అర్పించినాడు. అలాంటి వారికి జనవరి 11 తేదీన ప్రత్యేకంగా వడ్డే ఓబన్న జయంతి జరుపుకోవాలని ప్రభుత్వం అధికారికంగా ప్రకటన చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా జనవరి 11 వడ్డే ఓబన్న కార్యక్రమాన్ని జరుపుకునే విధంగా సహకరించినటువంటి పెద్దలందరికీ ఈ సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా వడ్డేర సోదరి సోదరి మణులు ఈ జయంతి కార్యక్రమాన్ని ప్రతి ఊరు ఊరున వాడవాడన చాటి చెప్పి ఘనంగా జరుపుకోవాలని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఇంతటితో విరమించుకుంటున్నాను.
ఆశాజ్యోతి మన సర్పంచ్ గారు కరుణాకర్ గౌడ్ గారు వడ్డే ఓబన్న జయంతి గురించి కొన్ని విషయాలు వివరించాలని కోరుతున్నాం. స్టార్ట్ చేశారు. నెక్స్ట్ వచ్చే రోజుల్లో కలిసి బాగా ఆల్రెడీ స్థలం చూపించాలి విగ్రహం పెట్టేదానికి. సభాముఖంగా జరుపుకుంటున్నాం. జై వడ్డెర! జై వడ్డెర! జై వడ్డెర! ఈ ప్రోగ్రాం ఉద్దేశించి మన కరుణాకరన్న గౌడ్ గారు మన వడ్డెర ఓబన్న విగ్రహానికి స్థలం కూడా కేటాయించడం, దానికి కావాల్సిన నిధులు కానీ ప్రతి ఒక్కటి సమకూరుస్తారని తెలిసేందుకు మా వడ్డెర బంధువుల నుంచి, సోదరి ప్రతి ఒక్కరి నుంచి ధన్యవాదాలు అన్న మీకు. మరియు మన వడ్డెర సోదరి సోదరీమణులు ఈ కార్యక్రమంలో చాలా తక్కువ మంది వచ్చారన్నప్పుడు నెక్స్ట్ గురించి మన యొక్క ఐక్యతని స్టార్టింగ్ ఇది ఇంకా మనం నిర్మించుకోవాలా. తర్వాత ఈ కార్యక్రమం ఉద్దేశించి మన ఎంపీటీసీ శశిధరన్న గారు మాట్లాడాలని కోరుతున్నాం. ఖచ్చితంగా.
రోజు చాలా అద్భుతమైన రోజు. ఎందుకంటే వడ్డెరలో ఎప్పుడూ ఓబన్న గారి జయంతిని ఎప్పుడు చేసుకోలేదు. నాకు తెలియ కూడా ఇంతవరకు తెలియదు మాకు. ఎక్కడ మడకల్లో ఎక్కడ హిందూపురం ఎక్కడ చేస్తూ ఉంటారు. మా గుడిబండ మండలం ప్రథమంగా ఇతనే మన భీమరాజు నిన్న ఫోన్లో స్టేటస్ పెట్టిండ్రి, ఇట్లా ఓబన్న గారిని ఇట్లా జయంతి చేయాలా, మా వడ్డర్లందరినీ కలిసి ఐకమత్యంగా చేసి మా ఐకమత్యం చాటుకోవాలని. కన్నగారు చెప్పినట్ల ఇప్పుడు ఇప్పుడే తక్కువ చేసి నెక్స్ట్ ఒక పండుగలా జరుపుకోవాలని మీ తరఫున నేను కోరుకుంటున్నాను. ఇదే విగ్రహ ఏర్పాటుకి మా చేసిన మా సహాయం మేము కూడా చేస్తాము. మీరు ఎక్కడ పెట్టాలనుకున్నారో మా ప్రజల తరఫున, గుడిబండ ప్రజల తరఫున కూడా మేము సహాయం చేస్తాము. వడ్డీలు కూడా మా భాగంలో మా అన్నదమ్ములే. ఈ రోజుకి గుర్తించి గుడిబండ చేసేందుకు మా వడ్డీల ప్రజలందరికీ నా
సీనియర్ రిపోర్టర్ మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
ఈరోజు గుడిబండలో వడ్డే ఓబన్న జయంతి కార్యక్రమానికి మన సర్పంచ్ కరుణాకర్ గారు, మరి మాజీ సర్పంచ్ మంజునాథన్న గారు, శశీలన్న గారు, భీమరాజు గారు, శ్రీనివాస్ గారు, అడ్వకేట్ నాగరాజు గారు, హనుమంతరాయుడు గారు, మరియు సూర్యపాలెం గ్రామానికి నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి వందనాలు. ఈ వడ్డే ఓబన్న గురించి చెప్పడం ఏమంటే, కర్నూలు జిల్లా రేనాటి ప్రాంతంలో పుట్టినాడు. ఎప్పుడు 1807వ సంవత్సరంలో అప్పుడు పుట్టి ఆయన మన భారతదేశానికి ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు పాలించేవాళ్ళు. ఆ కంపెనీకి వ్యతిరేకంగా పోరాడినాడు. పోరాడి నల్లమల అడవుల్లో సైన్యాన్ని పిలుచుకుపోయి బాగా పోరాడి వీరమరణం పొందినాడు. దానివల్ల ఆయన మీకు ఆదర్శ గురువుగా, ఆదర్శ జన్మ సార్థకుడిగా ఉన్నాడు. ఆయన్ని మీరు స్మరించుకొని ప్రతి సంవత్సరము ఇలా జరుపుకోవడం చాలా సంతోషం. ఇప్పుడు వడ్డే ఓబన్న విగ్రహానికి మన శశిధరన్న గారు, మళ్ళీ కరుణాకర్ గారు మీకు విగ్రహానికి ఏర్పాటు చేస్తామన్నారు. ఇదే కాకుండా మీరు కూడా ఒక కమిటీగా ఏర్పాటు చేసి మీ వడ్డెర్ల కాలనీలో మీ పిల్లలు చదువుతున్నారా లేదా, కేవలము రాళ్ళు కంకర కొట్టడమే కాకుండా ఇతర మార్గాల్లో ఉపాధి పొందడం కానీ, విద్య సాధించడం కానీ, ఇప్పుడు ఈ కూగిరిపాలెంలో ఇటీవల ఒక ఆయన ఉపాధ్యాయ ఉద్యోగం సంపాదించాడు. అలాంటి వాళ్ళు కూడా ఇలాంటి సందర్భంలో మీరు పిలిచి సన్మానిస్తే వాళ్ళని ఆదర్శంగా తీసుకొని వేరే పిల్లలు చదువుకునే అవకాశం ఉంటుంది. ఇలా విద్యాభివృద్ధికి మరి ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు అమలయ్యేలా మీరు ఒక కమిటీగా ఏర్పడి మీరు అమలు చేస్తే, దాన్ని చూస్తే అలా ఏర్పాటు చేసుకుంటే బాగుంటుందని చెప్పుకుంటూ మీకు ఈ రెండు మాటలు ముగిస్తున్నా.
ఈ కార్యక్రమం ఉద్దేశించి మన ప్రజాశక్తి రిపోర్టర్ మన నాగరాజన్న గారు రెండు నిమిషాలు తెలియజేస్తారు. అన్నా, రా, రా, రా.
ఓబన్న జయంతి ఉత్సవానికి హాజరైన ఇతర కులస్తులకు, పెద్దలకు ప్రత్యేక వందనాలు. ప్రతి కులంలోనూ వారి వారి ఆరాధ దేవతల్ని వాళ్ళు కొలుచుకుని వాళ్ళు ఇంకా ఇచ్చేసుకుంటున్నారు. అదేవిధంగా వడ్డేరు కులస్తులు కూడా వడ్డే ఓబన్న జయంతి ఉత్సవం జరుపుకోవడం చాలా సంతోషించే విషయం. మీరు కూడా అందరూ కలిసికట్టుగా ఐకమత్యంతో వడ్డేరు ఓబన్న ఉత్సవాన్ని ప్రతి ఏటా జరుపుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.
మంచి పెద్దలందరికీ నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. వడ్డెర ఓబన్న మనకి ఎంతో ఇది, వడ్డెర కోసము మనము వడ్డోళ్ళు ఉన్నామనే దాన్ని గుర్తించిండారు వడ్డే ఓబన్న అనేది. మనం కూడా ఇంకా ఇంతమందే కాదు, అందరు కూడా ఊర్లో వాళ్ళు కూడాను అంతా కలిసి ఏ పార్టీనన్నా కానీ ఒకే, మనమంతా వడ్డోళ్ళు అంటే అందరూ ఒకటే అని, పార్టీ ఏదైనా కానీ పార్టీ వచ్చినప్పుడు చూసుకోవాలి కానీ వడ్డోళ్ళు అన్నాక అందరూ వడ్డోళ్ళే అని గుర్తించి రావాలని తెలుసుకుంటా. ఇన్ని మాట ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు.
సరే, మన సోదరి ఒక మంచి విషయం చెప్పింది. పార్టీలకు అతీతంగా మన వడ్డెరలో ఐక్యమత్యత ఎప్పుడైతే సాధిస్తామో అప్పుడే మన రిజర్వేషన్లు కానీ మన హక్కులు కానీ మనం సాధించగలం. మన హక్కులు మనం ఐక్యత ఉంటే మన ఏ పార్టీ అయినా కానీ మనకు సహకరిస్తారు. ఫస్ట్ మనం ఐక్యతగా ఉండాలి. మన ఐక్యత ఉంటే మనం ఏదైనా సాధించగలం. ఈ కార్యక్రమం ఉద్దేశించి మన మండల జనసేన పార్టీ అధ్యక్షుడు మన మంజునాథ్ గారు మాట్లాడాలని కోరుతున్నాం.
గుర్రాలకి.
సభకు నమస్కారం. రేనాటి వీరుడు, మొదటి స్వతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న గారి జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన నా వడ్డెర కుల బాంధవులు, అక్క చెల్లెళ్లకు, అన్న తమ్ముళ్లకు, అలాగే ఈరోజు ఇక్కడికి వచ్చిన సర్పంచ్ కరుణాకర్ అన్న గారికి, భీమరాజు గారికి, మరియు శశిధర్ అన్న గారికి, విలేకరి మిత్రులు షబ్బీర్ అన్న గారికి, నాగరాజ్ అన్న గారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మనం వడ్డే ఓబన్న జయంతి జరుపుకుంటున్నామంటే, వడ్డే ఓబన్న కర్నూలు జిల్లాలో జన్మించి ఆయన ఈస్ట్ ఇండియా ఉద్యమంలో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి దగ్గర సర్వ సైన్య అధ్యక్షుడిగా నిర్వహించి ఆయన స్వతంత్రం కోసం పోరాడి ఈస్ట్ ఇండియా ఉద్యమంలో ఆయన చేసిన త్యాగాలు మరెన్నో, అవి మనం మరవలేనివి. అలాగే ఆయన బ్రిటిష్ వారి గుండెల్లో నిద్రపోయి వారికి వడ్డే ఓబన్న అంటే ఒక వణుకు వాళ్ళ ఒన్నులో అలా నిర్వహించి ఈరోజు ఇంత ముందుకు తీసుకువచ్చినందుకు ఆయన్ను ఈరోజు మన ప్రత్యేకంగా మన మండలంలో ఈరోజు మన వడ్డెర సోదరులంతా కలిసి వడ్డే ఓబన్న జయంతి నిర్వహించుకుంటున్నందుకు చాలా సంతోషం, గర్వకారణం. ఇలాగే మనం ముందుకెళ్ళి మన ఐక్యతను, మన కులాన్ని మనం ప్రతిష్టగా అన్ని కులాలకు అతీతంగా అందరూ కలిసి పోరాడి మన రావాల్సిన ఆదాయాన్ని కానీ, మనకు వచ్చే హక్కులు, అధికారాలను కానీ, ప్రభుత్వం తరఫున వచ్చేటిని సాధించుకోవడానికి కోసం అందరూ కలిసికట్టుగా పోరాడాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. జై వడ్డెరా, జై వడ్డెరా! సాధిద్దాం, సాధిద్దాం,
వడ్డెర యోధుల ఆశయాలు సాధిద్దాం.
సాధిద్దాం, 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 సాధిద్దాం. జై వడ్డెరా, జై వడ్డెరా.
ఇక్కడికి విచ్చేసినటువంటి యావత్ మంది ప్రజలకు
మా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఎప్పుడు లేని, ఎప్పుడు అనుకోకుండా ఈ రోజు అనుకున్నారు. ఈ సంఘాన్ని ఇలాగే వర్ధింపజేసి ముందుకు నడిపించాలని మా సర్పంచ్ ఆధ్వర్యంలో నడిపిస్తా ఉన్నారు. అలాగే రిపోర్టు ఇక్కడ చేసిన అటువంటి 50 మంది ప్రజలకు మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ విరమించుకుంటున్నాను.
ఈ ప్రోగ్రాం ఉద్దేశించి మన శ్రీరమణ గారు చాలా క్లుప్తంగా చెప్పారు. మన వడ్డెరలో ఆషామాషి వ్యక్తులు గారు. మనము ఇంతకుముందు చట్టాలు చేసేవాళ్ళు. ఇప్పుడు చట్టాలు అంటే మనం ఏం చేస్తాం? టైప్ చేస్తాం. ఆ చట్టాలని అప్పుడు శాసనాలు అనేవాళ్ళు, శాసనాలని, ఆ శాసనాలని రాళ్ల మీద రాసేవాళ్ళు. ఆ ప్రతి శాసనాన్ని లిఖించేది ఎవరో తెలుసా? మన వడ్డెర వ్యక్తి. ఒక చట్టాన్ని కానీ ఒక శాసనాన్ని కానీ ప్రతి శాసనాన్ని ఒక బండ మీద, ఒక రాయి మీద చెక్కిన వ్యక్తి మన వడ్డెర అతను. అలాంటి వ్యక్తులు ఈ రోజు కూడా మన గుడిబండ గ్రామంలో కానీ ఇంకా వడ్డెరు చాలా ఐక్యత పొందాలి, మన హక్కు సాధించాలి. భారతదేశంలో అతి పెద్ద ప్రాజెక్ట్ భాక్రా నంగల్ ప్రాజెక్ట్ నుంచి నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ కానీ, శ్రీశైలం ప్రాజెక్ట్ కానీ ప్రతి ప్రాజెక్ట్ ని కూడా కట్టింది ఎవరు? మన వడ్డెర్లు. భారత డిపార్ట్మెంట్ ని ఒక అత్యున్నత స్థాయికి తీసుకున్న వ్యక్తి ఎవరు? వడ్డెర్లు. మనం వడ్డెర్లు. ఇప్పుడు భారత పార్లమెంట్ నిర్మించింది ఎవరు? మన వడ్డెర్లే. అసెంబ్లీలు కానీ, పార్లమెంట్లు కానీ, న్యాయస్థానాలు కానీ, సుప్రీంకోర్టు కానీ, హైకోర్టు కానీ, ఈ భవన నిర్మాణాలు అన్నింటినీ నిర్మించింది మన వడ్డెర్లే. కానీ మన వడ్డెర్లు ఈ రోజు కూడా అక్షరాస్యతలో వెనుకబడినారు, చదువులో వెనుకబడినారు, హక్కుల్లో వెనుకున్నారు, అధికారంలో లేరు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 175 మంది ఎమ్మెల్యే ఉన్నారు. ఒక ఎమ్మెల్యే మన వడ్డెర్లు ఉన్నారు ఎవరన్నా? చెప్పండి, ఉన్నారా? ఒక ఎమ్మెల్సీ ఉన్నాడా? మళ్ళా మన చట్టాలు చేసే దాంట్లో మనం ఓట్లు వేసేదానికి కాదు మన అధికారం, మన వడ్డెర్లు ఉండేది. మనం కూడా అధికారాన్ని తీసుకోవాలి, మనం కూడా చట్టసభల్లో ప్రవేశించాలి. ఇప్పుడు దగ్గరలో రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్ ఉంటాయి. ఈ లోకల్ బాడీ ఎలక్షన్ లో మన వడ్డేర్లందరూ ఐక్యత వర్తిస్తే మన హక్కులు మనం సాధించుకోవచ్చు. మనం కూడా మన వడ్డేరు సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జడ్పీటీసీలు కావచ్చు. సో ప్రతి వడ్డేర్లు బాగా గుర్తుపెట్టుకోండి, మనమందరము ఐక్యతగా ఉండాలి. తర్వాత ఈ ప్రోగ్రాం ఉద్దేశించి మన అక్క అంజమ్మక్క రెండు విషయాలు మాట్లాడుకోరుతున్నాం.
సభకు వచ్చినటువంటి మన సర్పంచ్ గారు కరుణాకర్ అన్న గారికి, ఎంపీటీసీ శశిధర్ అన్న గారికి, మీడియా మిత్రులకు, మన వడ్డెర కులస్తుల పెద్దలకు, నా సోదరికి సోదరుమణులకు అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ సందర్భంగా చాలా మంది పెద్దలు అనేక విషయాలు మనకు తెలుపుతూ వచ్చారు. మన భవిష్యత్తులో వడ్డెర కులస్తులు ఎలా అభివృద్ధి పొందాలి, ఎలా మనం కూడా మన హక్కులు సాధించుకోవాలి అనేది చాలా క్లుప్తంగా తెలియజేస్తూ వచ్చారు. ఈ సభకు చేసినటువంటి వడ్డే ఓబన్న జయంతికి వచ్చిన మీకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరొకసారి నేను తెలియజేస్తున్నది ఏంటంటే, ఇప్పటి వరకు చెప్పిన పెద్దలు చెప్పిన ప్రతి ఒక్క మాటను కూడా మీరు గుర్తించుకొని వడ్డెర సంఘంలో ఐక్యంగా ఉంటూ మేము కూడా అన్ని వడ్డే ఓబన్న ఆశయాలు సాధిస్తామని ఈ సభ పూర్వకంగా అందరికీ తెలియజేస్తున్నాం.
పేపర్లో ప్రతిదానికి వెళ్ళిపోతాయి. బండ మీద శాసనం రాసింది పర్మనెంట్ గా కొన్ని వేల ఏళ్ళైనా కూడా అట్లే ఉంటాయి. అది మనకు కూడా అవి తెలిసలేదు. ఇప్పుడు భవనాలు కట్టుకునే దాంట్లో కానీ, దాంట్లో కానీ, శాసనం రాసుకునే దానికి కానీ, అన్ని కట్టిండే బిల్డింగ్లోనే ఈరోజు పరిపాలించే విధానం, పరిపాలన కానీ ఇదే గ్రేట్.
వినయ్.
అది ఇది ఏం సమాజంలో వాళ్ళు ఏం ఉపయోగం ఉంది అనేది ఇంకా కలిస్తే తెలిసేది మనకి. ఇప్పుడు ఆడవాళ్ళు కూడా మాట్లాడుతున్నారు, బాగా మాట్లాడుతున్నారు. ఫార్వర్డ్ అయితే బాగుంటుంది సమాజం, మీ ఒంటరి సమాజం బాగుంటుంది అని
మన కరుణాకర్ గారు చాలా మంచి చెప్పారు. ముఖ్యంగా మనం నెక్స్ట్ కార్యాచరణ ఏమిటి, కార్యాచరణ అంటే మన గుడిబండ గ్రామంలో, మన గుడిబండ గ్రామం మండల చుట్టూ ఉన్న అందరూ అన్ని గ్రామాలు కలిసి ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి. ఆ విగ్రహానికి కావాల్సిన స్థలం కానీ, తర్వాత దానికి కావాల్సిన నిధులు ప్రతి ఒక్కటి మనం కూడా సమకూర్చుకోవాలి. మనతో పాటు మనం ఐక్యతంగా ఉంటే మన కరుణాకర్ గారు అంటే సర్పంచ్ గారు, మన పాత్రికేయ మిత్రులు కానీ, తర్వాత శ్రీరామపన్న కానీ, ప్రతి ఒక్కరు ఇప్పుడు మనం ఐక్యతంగా ఉండి మనం ఒక విగ్రహాన్ని స్థాపిస్తాము అని మనం ఎప్పుడైతే ప్లాన్ చేస్తామో తర్వాత మనకు కావాల్సిన నిధులు అన్ని మనకు సహకరిస్తారు. సో మనం అందరూ ఐక్యతగా ఉండాలి. తర్వాత ఈ ప్రోగ్రామ్ ఉద్దేశించి మన భీమరాజ్ సార్ గారు మాట్లాడుతున్నారు.
ఇక్కడ అందరూ మనమందరం కలిసి మండలంలో ఒక వడ్డెర్ల కమిటీని ఏర్పాటు చేసుకోవాలి. మనము ఏర్పాటు చేసుకొని మనం పార్టీలకు అతీతంగా ఏ పార్టీ మనకు అవసరం లేకున్నట్లు మనం అందరూ యూనియన్ గా ఉండాలి. యూనియన్ గా ఉండి ముగినాక పడిమాడు ప్రతి ఒక్క ప్రోగ్రామ్ కి మన జ్యోతి కానీ వాళ్ళకి చెప్తే ప్రతి ఒక్కరు సహకరిస్తారు. ప్రతి ఒక్క ప్రోగ్రామ్, ఇదే కాదు చిన్న ప్రోగ్రామ్ రావాలంటే వస్తారు. ఇప్పుడు వడ్డే ఓబన్న జయంతి అనేది మనకి ఎవరికి తెలియకున్నట్టు ఉండేది. ఇప్పుడు మందపల్లిలో ఒకసారి మన మాజీ ఎమ్మెల్సీ గుడిమల తిప్పేస్వామి గారు మాకు కూడా తెలియదు. ఆయన స్వయంగా ఎస్సీసీఎల్ మంజునాథ్ గారి దగ్గర కేక్ తెప్పించి మందపల్లిలో ఈ 3 సంవత్సరాల ముందు స్టార్ట్ చేసినాము. ఆయన కూడా వడ్డే ఓబన్న జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ.
న్యూస్ కనెక్షన్ కనిపిస్తుంది. జై వడ్డే బాబన్న, జై వడ్డే బాబన్న, జై వడ్డే బాబన్న, జై జై వడ్డే బాబన్న. వడ్డెర్ల నాయకత్వం, వడ్డెర్ల నాయకత్వం, జై వడ్డెర! జై వడ్డెర!
ఆవిడ అయిపోయింది క్యాండిడేట్.